Hi hello welcome to Makuta Media. O G రికార్డుల మోత మోగిచ్చేస్తుంది. చెప్పాలంటే ఈ రోజుకి నాలుగు వందల కోట్ల రూపాయల దగ్గర వరకు వచ్చింది. అయితే ఒక పెద్ద బిగ్ మిస్టేక్ అయితే ఈ సినిమాకి సంబంధించి జరిగింది. అదేంటి అంటే, అది గనక జరగకపోయి ఉంటుంటేనా ఈ సినిమా మూడు రోజుల్లో మూడు వందల కోట్లు కాదు, మూడు రోజుల్లో ఆరు వందల కోట్లు వచ్చేది. అదేంటి ఇప్పటికే రికార్డులు మోత మోగిపోతుంది, సినిమా ఏ రేంజ్లో ఉందో మనకు తెలుసు. పక్క పవన్ కళ్యాణ్ గారి పర్ఫార్మెన్స్తో బద్దలైపోయింది, ఇంకొక పక్క సుజిత్ యాక్షన్ సీన్స్తో దద్దరిల్లిపోయింది, ఇక తమన్ భయ్య అయితే మెంటల్ ఎక్కిచ్చేసాడనే చెప్పాలి. ఈ సినిమా రికార్డులు కూడా ఒక రేంజ్లో తగలబెట్టుకుంటూ వస్తుంది. ఇంకా ఏంటి బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటి అనుకుంటున్నారా? చెప్తాను, అవునో కాదో లాస్ట్ వరకు చూసిన తర్వాత కమెంట్ చేయండి. అంతేకాదు అవునో కాదో కూడా చెప్పండి. మీ అభిప్రాయాన్ని డెఫినెట్గా తెలియచేయండి. దయచేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. ఇకపోతే బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటంటే ఏ సర్టిఫికెట్. మనందరికీ తెలుసు ఈ సినిమాకి ఏ సర్టిఫికెట్ అనేది నాకు తెలిసి మిస్టేక్ అనే అనుకుంటున్నా. అది ఎందుకు అంటే, ఇప్పుడు నేనే ఉన్నాను, నేను నా పిల్లలతో కలిసి, నా భార్య పిల్లలతో కలిసి నేను సినిమాకి వెళ్ళాలనుకుంటున్నా. కానీ ఇప్పుడు ఈ సినిమాకి ఏ సర్టిఫికెట్ రావటం వల్ల వెళ్ళలేకపోయా. ఇవి నాకులాగా కొన్ని లక్షల మంది ఫ్యామిలీస్ ఇంకా ఓజీ సినిమాని చూడలేకపోయారు. ఇంక్లూడింగ్ నాకు కూడా. మా ఇంట్లో మా పిల్లలు ఎప్పుడు సినిమాకి తీసుకువెళ్తావు నాన్న అంటే అది ఏ సర్టిఫికేట్ రావడంతో సినిమా థియేటర్కి అనుమతించట్లేదు. కొన్ని స్ట్రిక్ట్గా ఫాలో అయ్యేటువంటి థియేటర్స్ హైదరాబాద్లో చాలానే ఉన్నాయి. అలాంటి థియేటర్స్కి మనం వెళ్ళలేం. ఎక్కడ అది ఉంటుందో, ఎక్కడ అది పనిచేస్తుందో పనిచేయదో మనకు తెలియదు. బట్ మనం ఛాన్స్ తీసుకుని అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చేస్తే పంపించకపోతే చెప్పలేం. సో ఇది జరుగుతున్నటువంటిది. ఇప్పటికే ఈ సినిమాకి మూడు వందల కోట్ల రూపాయలతో చిన్న పెద్ద ఏ ఏజ్ లిమిట్ లేకుండా, ముఖ్యంగా చెప్పాలంటే పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ సినిమాని చూశారనే చెప్పాలి. కానీ ఇప్పుడు నేను కావచ్చు, నా పిల్లల్ని తీసుకుని నేను వెళ్ళాలి అంటే నా భార్యతో సహా నేను వెళ్తాను, అందరూ కలిసి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటే. లేకపోతే మా పిల్లల్ని ఇంట్లో వదిలేసి నేను మా భార్యను ఒక్కళ్ళని తీసుకుని అయితే వెళ్ళలేను కదా. సో ఇదే చాలా చోట్ల జరుగుతుంది. అందుకనే పిల్లల కోసం మా భార్య కూడా ఇంట్లోనే ఉండిపోవాల్సి వస్తుంది. సో అది చాలా దగ్గర జరగటం వల్ల ఇప్పటి వరకు సినిమా చూడని వాళ్ళు చాలామంది ఉన్నారు. అరే సరే టికెట్ల రేట్లు అంటారా, చాలామంది అంటున్నారు వెయ్యి రూపాయలు ఉన్నాయి, లక్ష ఉన్నాయి, ఇంకా ఎక్కువ ఉన్నాయి అని. ఎవరిష్టం వాళ్ళది. ఇప్పుడు నేనున్నా, నేను ఫస్ట్ రోజు చూడాలనుకున్నా వెయ్యి రూపాయలు పెట్టి సినిమా చూసా, ప్రీమియర్ ప్రీమియర్ షో. అలాగే తర్వాత చూడాలనుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఐదు వందలతో ఫ్యామిలీ మొత్తం వెళ్ళి చూసుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఫ్యామిలీ అంటే పెద్దవాళ్ళు, ఏజ్ అంటే ఎయిటీన్ ఇయర్స్ దాటిన వాళ్ళు. వాళ్ళకి ఫస్ట్ రోజు చూడాలనుకునే వాళ్ళు అంత రేటు పెట్టుకుంటారు, ఫస్ట్ వీక్ చూడాలనుకునే వాళ్ళు అంత పెట్టుకుంటారు, సెకండ్ వీక్ వచ్చేపాటికి తగ్గుతుంది. అంటే ఎవరిష్టం వాడిది. ఒకటి లక్ష రూపాయలు పెట్టుకున్నాడు, ఒకటి ఐదు లక్షలు పెట్టుకున్నాడు అంటే వాళ్ళ ఆనందం అది, వాళ్ళ దోలు అనుకోవచ్చు, వాళ్ళ ప్రేమ అనుకోవచ్చు, ఏదైనా కావచ్చు. ఇక్కడ అది వరకు బాగానే ఉంది. అయితే ఇక్కడ ఫ్యామిలీస్ చూస్తే గనక ముఖ్యంగా పిల్లలు, పెద్దవాళ్ళు, ఇంట్లో ఉన్నవాళ్ళు, లేడీసు అందరూ గనక థియేటర్స్కి వచ్చి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సినిమా చూసి ఉండుంటే మీరు ఆలోచించండి, మూడు రోజుల్లో మూడు వందల కోట్లు ఏంటి, ఆరు వందల కోట్లు వస్తుందా రాదో మీరే చెప్పండి. ఇప్పటికే వండర్స్ క్రియేట్ చేసింది, రికార్డులన్నీ తగలబెట్టేసింది, అందులో ఎటువంటి సమస్య లేదు. పవన్ కళ్యాణ్ గారి సినిమాకి అంటే పవన్ కళ్యాణ్ గారికి కరెక్ట్ సినిమా పడితే ఎలా ఉంటుందో అలా ఉంది ఓజీ. దద్దరిల్లిపోయింది. Not only Telugu రాష్ట్రాలు కాదు, ప్రపంచం షేక్ అయిపోయింది. ఇది గనక నిజంగా ఫ్యామిలీస్ కూడా వచ్చి ఉంటే మీరు జస్ట్ ఇమాజిన్ చేయండి ఎలాంటి రికార్డ్స్ బద్దలైపోయాయో, ఎలాంటి వండర్స్. నిజంగా చెప్పాలంటే ఇంకా ఆయన చుట్టుపక్కల కూడా ఎవరు ఇంకొక రికార్డు క్రియేట్ చేసుకునేటువంటి పరిస్థితి కూడా ఉండేది కాదు. ఇప్పటికీ ఆల్మోస్ట్ అన్ని దాటుకుంటూ వచ్చింది. ప్రీమియర్ షోలకైతే అబ్రాడ్లో ఇంకా స్టిల్ రన్ అవుతున్నాయి అంటే, హై ఎక్స్పెక్టేషన్స్తో ఇంకా ఇంకా ముందుకు వెళ్తున్నాయంటే, ఫుల్ కలెక్షన్స్తో, ఇంకా ఫుల్ ఆక్యుపెన్సీతో, ఈవెన్ తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇంకా ఫ్యామిలీస్, పిల్లలు అందరూ వచ్చి ఉండుంటే మీరు ఆలోచించండి ఎలా ఉంటుందో. సో ఏదేమైనా సరే ఇది నాకు మిస్టేక్ అనిపించింది. అలా అని చెప్పి సినిమాలో ఏ సర్టిఫికేట్ ఎందుకు ఇచ్చారు అంటే డెఫినెట్గా ఆ సీన్లు చూస్తే మనకు అర్థమవుద్ది. ఆ సీన్లు పర్ఫెక్ట్ యాప్ట్ ఈ సినిమాకి. సుజిత్ నిజంగా మెంటల్ ఎక్కిచ్చేసే సీన్సే తీశాడు పవన్ కళ్యాణ్ గారితో. మనకి పవన్ కళ్యాణ్ గారిలో ఏం చూడాలనుకుంటున్నామో, పవన్ కళ్యాణ్ గారిలో ఏమంటే ఏ కస అంటే మనకిష్టమో ఆ కసిని చూపించాడు. ఆ కసిని ప్రపంచానికి పరిచయం చేశాడు. పవన్ కళ్యాణ్ గారి స్టామినాని పరిచయం చేశాడు. అలాంటిది ఆ సీన్లు తీసేస్తే సినిమా ఉంటుందా అంటే ఉండదు. సో డెఫినెట్గా అప్పుడు ఓటీటీకి వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే అన్నట్టుగా ఉంది పరిస్థితి. ఇక ఓటీటీకి వస్తే ఇంకా ఏ రేంజ్లో ఉంటుందో మనం ఊహించాల్సిన అవసరం లే. ఇప్పటికే పిల్లలు చాలామంది వెయిట్ చేస్తున్నారు. వాళ్ళతో పాటు వాళ్ళ తల్లులు కూడా పిల్లల కోసం వెళ్లకుండా ఉన్న వాళ్ళందరికీ కూడా ఓటీటీయే గతి అన్నటువంటి పరిస్థితికి వచ్చింది. ఏదేమైనా సరే టికెట్లు అంటారా, ఇప్పుడు తెలంగాణలో రేట్లు తగ్గాయి, ఆంధ్రాలో కొంచెం ఉండుండొచ్చు, లేదా ఎవరిష్టం ఈ వారం కాబట్టి నెక్స్ట్ వీక్ వచ్చేటప్పటికి ఇంకా రేట్లు తగ్గిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. అందరూ ఆకలి మీద ఉన్నారు, ఓజీ చూడాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి సినిమా ఓటీటీలో చూస్తే మజా రాదు. ఆయన సీను సిల్వర్ స్క్రీన్ మీద పడితేనే ఆ కంటెంట్కి, అసలు ఆయన దాంట్లో ఉన్న పవర్ఫుల్ పర్ఫార్మెన్స్కి, ఆ బీజిఎంకి దద్దరిల్లిపోద్ది. అంతే, థియేటర్లో చూస్తే వేరు, ఓటీటీలో చూస్తే ఆ మజా రాదనే చెప్పాలి. అలాంటి పవన్ కళ్యాణ్ గారి సినిమా ఎవరికి ఉండదు, ప్రతి ఒక్కరికి ఉంటుంది. అది చిన్నోళ్ళ పెద్దోళ్ళ ఇంకొకళ్ళ అని పక్కన పెడితే అందరికీ ఆ ఇష్టం సిల్వర్ స్క్రీన్ మీద పవన్ కళ్యాణ్ గారిని ఆ కట్అవుట్ పడితే చాలు అనుకునే వాళ్ళకి కొంత అది మిస్ అవుతున్నారేమో అనిపించింది. సో మీరేమనుకుంటున్నారో దయచేసి కమెంట్స్ రూపంలో తెలియజేయండి. దయచేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.